ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి వార్తను తీసుకొచ్చారు అంటే, తల్లీ ఈ రెండిట్లో ఒకటి తాకమ్మా, నీ భవిష్యత్తులో నీకు ఏం జరగబోతుందో నీ సాయి మాటల్లో తెలుసుకో అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు ఈరోజు మన ముందుకు బాబాగారి సమాధి అలానే ద్వారకామాయినైతే తీసుకువచ్చారు. ఈ రెండిట్లో ఒకటి తాకినట్లయితే మన భవిష్యత్తులో మనకి ఏం జరగబోతుంది అనేది స్వయంగా బాబాగారే మనకి చెబుతారండి. కాబట్టి బాబాని నమ్మి బాబా మీద నమ్మకంతో ఒక్కసారి బాబాని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకొని బాబాగారి సమాధిని కానీ లేదా ద్వారకామాయిని కానీ ఒక్కసారి తాకి చూడండి. బాబాగారు మీకు ఎలాంటి వార్తను తీసుకువచ్చారో ఆ సాయినాథుని మాటలోనే విందాము. ఒక్కసారి బాబాను తలుచుకుని అందరూ తాకారండి. మొదటిగా ద్వారకామాయి. ద్వారకామాయి తాకిన వాళ్ళందరికీ బాబాగారు ఎలాంటి వార్తను తీసుకువచ్చారు, అసలు వాళ్ళ భవిష్యత్తు ఏం జరగబోతుందో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందాం. తల్లి, ఈరోజు నువ్వు నన్ను నమ్మి నా ద్వారకామాయిని తాకావు కదా. నా బిడ్డ ఇప్పుడు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటుంది, ఎన్నో కష్టాలను అన్నిటినీ రుచి చూసింది. అవన్నీ నాకు తెలుసమ్మా. నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, బాబా నా సమస్యలు ఇంకా ఎప్పుడు తొలగిస్తారు తండ్రి, ఇక ఈ కష్టాలను ఎన్ని రోజు నేను పడాలి అని బాధపడుతుంది. నాకు మనశ్శాంతినివ్వు బాబా, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వు అని ప్రార్థిస్తుంది. నిజమే కదా బిడ్డ, నీకు మంచి సంతానం కావాలి అని ఆరాటపడుతున్నావు. నీ బంధాన్ని నీకు దగ్గర చేయమని నువ్వు నన్ను కోరుతున్నావు. నేను అవన్నీ వింటున్నానమ్మా. మరి ఏంటి బాబా, అన్నీ చూసి కూడా మీరు అలానే ఉండిపోయారు, నాకు ఎందుకు సమాధానం ఇవ్వడం లేదు అని అడుగుతున్నావా? బాధపడుకు తల్లి, ఈరోజు నువ్వు నన్ను నమ్మి నా ద్వారకామాయిని తాకగాని నీ కర్మదోషాలన్నీ తొలగిపోయాయి, పూర్వజన్మల పాపాలు కూడా నశించిపోయాయి. అసలు ద్వారకామాయి అంటేనే అందరికీ సరైన దారి చూపించే పుణ్యద్వారం. అలాంటి ద్వారకామాయిని ఈరోజు నువ్వు తాకావు కదా, అందుకే నువ్వు కోరుకున్నవి కోరుకున్నట్లుగా అన్నీ నీకు అందిస్తాను. మంచి సంతానాన్ని కలిగిస్తాను, మంచి ఆరోగ్యాన్ని, నువ్వు కోరుకున్న నీ బంధాన్ని నీకు దగ్గర చేసి నీ సమస్యలన్నిటినీ తొలగిస్తాను. కానీ దానికోసం నువ్వు ఒక్క పని చేయాలి తల్లి. ఏంటి బాబా చేస్తాను అని చెప్పి మళ్ళీ అన్నీ నాకే అప్పచెప్తున్నారా అని అడుగుతున్నావా? ఒక్కసారి ఇది వినుబిడ్డ, నీకే తెలుస్తుంది. నువ్వు ఒక్కసారి నా ద్వారకామాయిలో అడుగుపెట్టు, క్షణంలో నీ కర్మ పాపాలు అన్నీ నేను తొలగించి నువ్వు సంతోషంగా ఉండేలా నేను చేస్తానమ్మా.
నా ద్వారకామాయిలో నేను వెలిగించిన దుని వేడికి నీ పాపాలన్నీ కాలి బూడిదైపోతాయి, నశించిపోతాయి. నీ కర్మదోషాలన్నిటినీ పటాపంచలు చేస్తాను. ఇక నీ పాపాలు కర్మదోషాలు అన్నీ తొలగిపోతే నువ్వు కోరుకున్న మంచి ఆరోగ్యం, మంచి సంతానం, మంచి బంధం నీకు దగ్గరైనట్లే కదా. అందుకేనమ్మా నిన్ను ఈ ఒక్క పని చేయమంటున్నాను. నీ అనారోగ్యం అంతా దూరమైపోతుంది, దుని వేడికి నాశనమైపోతుంది. నీకున్న చిన్న చిన్న సమస్యలు అన్నీ కూడా నాశనమైపోతాయమ్మా. నేను జీవించిన ఈ పవిత్రమైన స్థలమే నా ద్వారకామాయి. అలాంటి ద్వారకామాయిలో ఒక్కసారి అడుగుపెట్టి చూడు. నిన్ను చూసి నువ్వే ఆశ్చర్యపోయేంత మార్పుని నీలో కలిగిస్తాను. ఇవి ఒట్టి మాటలు కాదమ్మా. నీ సాయి ఏం చెప్పినా సరే అది నీ మంచి కోసమే చెబుతున్నారు అని నీకు కూడా తెలుసు కదా. ప్రశాంతంగా ఉండు బిడ్డా. నా ద్వారకామాయిని పట్టుకున్న నీకు ఇకపై అంతా మంచే జరగబోతుంది. అది కూడా నీ సాయి ఆశీర్వాదంతో మాత్రమే. ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారితో ద్వారకామాయి పట్టుకున్న వాళ్ళకైతే చెప్పారండి. ఇక రెండవది బాబాగారి సమాధి. బాబాగారి సమాధి తాకిన వాళ్ళకి బాబాగారు ఎలాంటి వార్తను తీసుకువచ్చారో, ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారో మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు నన్ను నమ్మి నా సమాధిని తాకావు కదా. అయితే శ్రద్ధగా విను బిడ్డా, నీ భవిష్యత్తులో నీకు ఏం జరగబోతుందో చెబుతాను, ఇప్పుడే విను. ఇప్పుడు నువ్వు నా సమాధిని ఇష్టపడి నేను అక్కడే ఉన్నాను అని అనుకుంటున్నావు కదా. అవును తల్లి, ఈ నమ్మకమే నిన్ను నా బిడ్డగా చేసింది, నన్ను నీ దగ్గరే ఉండేలా చేసింది. ఇక ఇప్పుడు నువ్వు అనుకున్నట్లుగానే నేను ఇంకా ఈ సమాధి మందిరంలోనే జీవిస్తూ నా బిడ్డలందరినీ కాపాడుకుంటున్నాను. అందరూ పిలిచిన వెంటనే పలుకుతున్నాను. ఒక్క విషయం చెప్పనా బిడ్డా, ఎవరైనా సరే నా దర్శనానికి రావాలి అంటే నా అనుమతి ఉండాలి. కానీ అది నీకు కూడా తెలుసు. నా సమాధి ఇష్టపడ్డ నువ్వు ఎక్కువ పూజలు చేస్తున్నావు. సాయియే దైవము, సాయియే సర్వము, సాయియే నా ప్రతిరూపము అని నన్ను ప్రాణంగా పూజిస్తున్నావు. ఎన్నో అభిషేకాలు చేస్తున్నావు, అర్చనలు చేస్తున్నావు. నేను చెప్పినట్లుగానే అందరికీ సాయం కూడా చేస్తున్నావు. అలాంటి నీకు నేను నువ్వు కోరుకున్న మంచి భవిష్యత్తును ఇస్తాను. నా సమాధిని తాకిన నీకు సకల శుభాలు కలుగుతాయి. నువ్వు ఏది కోరితే అది నీ వద్దకు వస్తుందమ్మా. నువ్వు చేసిన పూజలే నీకు కొండంత పుణ్యాన్ని తెచ్చిపెడతాయి.
ఇక నీ కోరిక తీరాక ఒక్కసారి నా షిరిడి సమాధి మందిరంలో అడుగుపెట్టు తల్లి. నీకోసం నేను 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. వస్తావు కదా, వచ్చి నీ తండ్రిని దర్శించుకో. మనసారా నీ తండ్రితో మాట్లాడు. అప్పుడు నీ మనసులో ఉన్న భారమంతా దిగిపోతుంది. మనసు కాస్త కుదుట పడుతుంది, ప్రశాంతత లభిస్తుంది. సంతోషంగా నిద్రించగలవు. జీవితాన్ని హాయిగా జీవించగలవు. అప్పుడే కదా నీ బాబాకి కూడా ఆనందం. మర్చిపోకుండా నా దర్శనానికి వస్తావు కదా. నా బిడ్డను చూసి నేను ఎంతో సంతోషపడతాను. వస్తావు కదా తల్లి. నా సమాధిని తాకిన నీకు నా సమాధి నుండే నీకు సమాధానాలు ఇస్తాను. ఎన్నో చిక్కు సమస్యలు, ప్రశ్నలు నీలో ఉన్నాయి కదా, వాటన్నిటినీ నిన్ను తొలగిస్తాను. నీకు మంచి మంచి సమాధానాలు ఇస్తాను, మంచి మార్గాలు చూపుతాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు నమ్మకాన్ని కోల్పోవద్దమ్మా. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ సాయి తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు ఎలాంటి దిగులు, భయము అస్సలు నీకు అవసరం లేదు. ఇక హాయిగా ఉండు తల్లి అని బాబాగారైతే బాబాగారి సమాధి తాకిన వాళ్ళకైతే చెప్పారండి. చూశారు కదండి, ఈరోజు సమాధి తాకిన వాళ్ళకి, ఇంకా ద్వారకామాయి తాకిన వాళ్ళకి బాబాగారు ఎలాంటి వార్తలు తీసుకువచ్చారు. మరి మీరు ఏం తాకారు? బాబాగారి సమాధి తాకారా లేదా ద్వారకామాయి తాకారా అనేది నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటి అంటే, ఎవరైతే నమ్మకంతో నమ్మి బాబాగారు చెప్పే ప్రతి మాటను శ్రద్ధగా వింటున్నారో వారికి ఖచ్చితంగా బాబాగారు ఎప్పుడూ తోడుగా ఉంటారు. అలానే వాళ్ళకి ఎలాంటి కష్టం వచ్చినా, సమస్య వచ్చినా సరే బాబాగారు వాళ్ళ వెంటే ఉండి వాళ్ళకి అంతా మంచి జరిగేలా చేస్తారనమాట. మనం నమ్మకంతో బాబాని పూజించాలి, అందరికీ మంచి చేయాలి. కానీ ప్రతి క్షణం బాబాగారు మన చుట్టూ ఒక నీడలాగా మనకి, మనం నీడ ఎక్కడ వెళ్తే అట్లా మన వెంటే వస్తుందో అలానే మన వెనకే బాబాగారు కూడా వస్తూ ఉంటారు. బాబాగారికి అంటూ రూపం ఏం లేదండి, ఏ రూపంలో అయినా సరే బాబాగారు మన వెంటే వస్తారన్నమాట. మనం నమ్మాలే కానీ ప్రతిదీ కూడా మన సొంతం చేస్తారు. ఇక మరి చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.